గోధుమ పిండితో నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మైదా పిండి కన్నా చాలా సాఫ్ట్ గా వస్తాయి. వన్ బై థర్డ్ కప్పు శనగపప్పును తీసుకోండి. శుభ్రంగా కడిగి రెండు కప్పుల నీటిని పోసి ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి.
కొండి
Pinch of salt, pinch of పసుపును యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ ను యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి.
హాలి
టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఎగ్జాక్ట్ గా టెన్ మినిట్స్ వరకు మర్దన చేసుకుంటూ బాగా కలుపు ఇలా సాఫ్ట్ గా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టు.
కొండి ఇకోవాలి
కుక్కర్ లో నానబెట్టుకున్న పప్పును యాడ్ చేసి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఫోర్ విజిల్స్ రాణించుకుంటే ఇలా పర్ఫెక్ట్ గా పప్పు ఉడికిపోతుంది.
కొండి సి
పప్పు చల్లారాక మిక్సీ అయినా పట్టుకొని లేకపోతే ఇలా పప్పు గుత్తితోటి స్మాష్ చేసుకున్న చాలా బాగా పర్ఫెక్ట్ గా ఒక కప్పు బెల్లము, నెయ్యి, ఇలాచీ పౌడర్ ని వేసుకునేసి మంచిగా మిక్స్ చేసుకుని ఇలా ఉండ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకో.
పోతుంది నలుగుతుంది
గంట పాటు పిండి మనం నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఒక టూ మినిట్స్ బాగా మర్దన చేసుకోండి.
కోవాలి కోండి
పూర్ణం ఉండను స్టఫింగ్ లో ఏర్పాటు చేసుకునేసి ఎక్స్ట్రా పిండిని తీసి పక్కన పెట్టు.
ఎక్స్ కొండి
పాలిథిన్ కవర్ కు నెయ్యిని అప్లై చేసి స్టఫింగ్ చేసుకున్న పూర్ణం ఉండను పెట్టి నెయ్యిని అప్లై చేసి పాలిథిన్ కవర్ ని వేసి గా ప్రెస్ చేసి బొబ్బట్లు తయారు చేసుకుంటే పర్ఫెక్ట్ గా వస్తాయి.
నెయ్యి లైట్ బొబ్బ తాయి.
మీద నెయ్యి వేసి అటు ఇటు కాల్చుకోవటం. ఈ ఉగాదికి మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.